secretariat వద్ద BJP కార్యకర్తలు ఏదైతే చలో సెక్రటరేట్ ముట్టడి కార్యక్రమాన్ని నిన్న పెట్టుకున్నటువంటి మీటింగ్లో ఏదైతే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారో, సో ఇవాళ ఉదయం నుండి భారీ ఎత్తున సెక్రటరేట్ వద్ద పోలీసులు భారీ ఎత్తున సెక్రటరేట్ మొత్తం ఒక పోలీసుల ప్రహార మధ్య ఉన్నదని చెప్పుకోవచ్చు. భారీ ఎత్తున BJP కార్యకర్తలను ఇప్పటికే అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఏదైతే BJP కార్యకర్తలు హైదరాబాద్ నగరంలో కురుస్తున్న భారీ వర్షాలు ఏదైతే ఉన్నదో భారీ వర్షాల కారణంగా అటు విద్యుత్ వైర్లు తగిలి ఆ రామంతపూర్లో ఏదైనా ఘటన జరిగిందో ఆ రామంతపూర్లో చనిపోయినటువంటి 5 మంది వ్యక్తులు చనిపోయారు. ఇంకా హైదరాబాద్లో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో నాలాలు ఎక్కడికక్కడ పొంగుతున్నాయి. అయినా కూడా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదని BJP కార్యకర్తలు చలో సెక్రటరేట్ ముట్టడి కార్యక్రమం ఏదైతే పెట్టుకుని ఇవాళ ఉదయం నుండి సెక్రటరేట్ వద్ద పోలీసులు భారీగా మోహరించి సెక్రటరేట్ దగ్గరికి రాకముందే ఆ BJP కార్యకర్తలను అయితే ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. చూసుకోవచ్చు మనం విజువల్స్లో BJP కార్యకర్తలను సెక్రటరేట్ గేట్ వద్ద కూడా ఆ పోనీయకుండానే ఇక్కడే అరెస్ట్ చేస్తూ ఉన్నారు. సెక్రటరేట్ దగ్గరికి పోకముందే భారీ ఎత్తున అధిక సంఖ్యలో ఇప్పటికీ 4-5 బస్సులను ఆ పోలీస్ స్టేషన్లకు తరలించినటువంటి పరిస్థితి. ప్రధానంగా ఆ BJP కార్యకర్తలను ఎక్కడికక్కడ అరెస్ట్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఇంకా ఇప్పటికే చింతల రామచంద్రారెడ్డి, కాసం వెంకటేశ్వర్లు, BJP ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా అరెస్ట్ చేయడం అయితే జరిగింది. సో మొత్తంగా BJP కార్యకర్తలను ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ నగరంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కావచ్చు, హైదరాబాద్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఎక్కడికక్కడే నాలాలు పొంగి పొర్లుతున్నా కూడా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదని చెప్పేసి ఆ BJP కార్యకర్తలు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది.
హామీలను మరి ప్రచారంలో ఏదైతే శాసనసభ ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన రేవంత్ రెడ్డి పూర్తిగా వైఫల్యం చెందారు. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం రకరకాలుగా రాష్ట్ర ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు GHMC వైఫల్యాలను మరి ప్రజలకు వివరించే ఉద్దేశంతో శాంతియుతంగా నిరసన చేపడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని అక్రమంగా అరెస్టు చేయడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దీని త్వరలోనే మూల్యం.
మొన్న ఎలక్ట్రిక్ షాక్కి గురయ్యే రామంతపూర్లో 5 చనిపోయారు. దాని మరుసటి రోజే చార్మినార్లో 2, నిన్న అంబర్పేటలో. అట్లా డైలీ ఇన్సిడెంట్ జరుగుతున్నాయండి. మ్యాన్ హోల్స్ ఒకసారి గల్లీలలోకి వచ్చి చూడండి, మ్యాన్ హోల్స్ ఎట్లా పొంగి పొర్లుతున్నాయి అంటే అది చూసుకోకుండా చిన్నపిల్లలు దాంట్లోనే పడుతున్నారు. Stray dogs.
2 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో పూర్తిగా ఈ రాష్ట్రం నడపడానికి విఫలమైనటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం గద్దె దిగాలని భారతీయ జనతా పార్టీ కోరుతుంది. ఈరోజు వారం రోజుల క్రితం జరిగినటువంటి ఒక యాక్సిడెంట్లో అమాయకులైనటువంటి 8 మంది యువకులు చనిపోయినారు. ఆ విషయం మీద ఇంతవరకు స్పందించినటువంటి ప్రభుత్వం, నగరంలో ఉండేటువంటి ఒక్క అభివృద్ధి పని కూడా చేయనటువంటి రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం గద్దె దిగాలని కోరుతున్న సందర్భం లోపల ప్రజా యొక్క మరి వారి యొక్క ఆవేదనను ఈరోజు భారతీయ జనతా పార్టీ అడ్రస్ చేయడానికి ఈరోజు సెక్రటరియట్ ముట్టడి చేయడానికి వచ్చింది.
పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం విఫలమైంది. హైదరాబాద్లో చిన్న వర్షం పడితే మొత్తం ట్రాఫిక్ జాము, మొత్తం రోడ్లపైన డ్రైనేజ్ పొంగి పొర్లుతుంది. మొత్తం కాలనీలలో స్ట్రీట్ లైట్ లేక విశ్వనగరం అంతా కూడా అంధకారం అయిపోయింది. ఈ మౌలిక వసతుల కల్పనలో కాంగ్రెస్ పూర్తి విఫలమైంది. ఈ 6 గ్యారెంటీలు కూడా కాంగ్రెస్ పూర్తి విఫలమైంది. ఎక్కడికక్కడ పోలీసులను తీసుకొచ్చి నిర్బంధం చేయడం.
ఎందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు?
ఈ రోజున భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు రామచంద్ర గారు పిలుపు మేరకు ఈ రోజున గ్రేటర్ హైదరాబాద్ ప్రాంతంలో అభివృద్ధి అంతా కుంటుపడ్డది. ఒక డిపార్ట్మెంట్ ఒక డిపార్ట్మెంట్ సంబంధం లేకుండా ఈరోజు నడుస్తుంది. కాబట్టి ఏదైనా ప్రాబ్లం వస్తే వాటర్ చెప్పుకోవాలా, లేకపోతే హెచ్ఎండబ్ల్యూ చెప్పాలా, లేకపోతే జిహెచ్ఎంసీ చెప్పాలా, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చెప్పాలా, ఎవరు చెప్పాలో అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు జిహెచ్ఎంసీ ఉన్నది. కాబట్టి ఈ యొక్క శాఖకు ముఖ్యమంత్రి గారే మంత్రిగా అన్నీ ఆయనే చూస్తున్నారు. కాబట్టి ఈరోజు సెక్రటరీని ఈరోజు ముట్టడి చేస్తున్నా శాంతియుతంగా చేసే ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఈరోజు పోలీసులు బలవంతంగా మమ్మల్ని అందరినీ కూడా ఈ అరెస్ట్ చేసి అక్రమ అరెస్ట్ చేస్తున్నారు. ఈరోజు జిహెచ్ఎంసీల అభివృద్ధి కుంటుపడ్డదంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ 2 సంవత్సరాలలో జరిగిన అభివృద్ధి శూన్యమని చెప్పేసి ఈ రోజున గ్రేటర్ హైదరాబాద్ని అభివృద్ధి పథంలో తీసుకోవాలి, నిధులు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజున ఏదైతే రామచంద్ర గారు పిలుపు మేరకు మేమందరూ కూడా సెక్రటరీని దిగ్బంధం చేసే కార్యక్రమంలో పాల్గొంటున్నామని చెప్పి మేము గాజుల రామారం కార్పొరేటర్ రావుల శేషగిరి.
మీరు ఎక్కడి నుండి వచ్చారు హైదరాబాద్? మీ పేరేం పేరు?
జనతా పార్టీ ప్రజల పట్ల వెన్నంటి ఉంటుంది కాబట్టి అవి బయటకైతే ఈ ప్రభుత్వానికి నూకలు చెల్తాయని చెప్పి ప్రజా సమస్యలు పట్టించుకోకుండా పక్కదారి పట్టేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దాని గురించి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ యొక్క సెక్రటరీ ముట్టడి కార్యక్రమం ఇచ్చినాం. రాబోయేటువంటి రోజులలో ఈ సమస్యలు పరిష్కరించకుండా ఈ విధంగా నిర్బంధంతో చేస్తామంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించలేదు. ప్రజలు కూడా సరైనటువంటి బుద్ధి చెప్తారు కాంగ్రెస్ ప్రభుత్వం.
జిహెచ్ఎంసీలో ప్రజలను పట్టించుకునే నాదుడు లేడు. ప్రజలకు పాలన కరువైంది, ప్రజలకు న్యాయం జరగట్లేదు. ప్రజలకు కాలనీలు మునిగిపోతున్నా పట్టించుకున్నాడు, కరెంట్ షాక్ కొట్టి మరణిస్తున్నా కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. ఈ యొక్క ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి.